యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారాలు. కేదారేశ్వర క్షేత్రంలో స్పర్శ దర్శనం గురించి క్లుప్తంగా వివరించదలుచుకున్నాం. స్పర్శ దర్శనం చేయదలుచుకున్న భక్తులు ఒకరోజు ముందుగానే సాయంత్రం 6 గంటల తర్వాత తర్వాతి రోజుకు టోకెన్లు ఇస్తారు. 6 గంటల తర్వాత మనము స్కానింగ్ సెంటర్లో ఉంటే కనుక రేపు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యన టైం స్లాట్ వస్తుంది. ఆ టైం స్లాట్లో కనుక మనము టోకెన్ తీసుకొని ఉదయం 4 గంటలకు క్యూ లైన్లోకి వస్తే 8 గంటల వరకు, 8 గంటల నుండి మధ్యాహ్నం 11 గంటల వరకు స్పర్శ దర్శనం అందరికీ ఖచ్చితంగా ఉచితంగా స్పర్శ దర్శనం ఉంటుంది. ఒకవేళ మీరు అభిషేకం అర్చనలు కావాలంటే పక్కనే బ్రాహ్మణులు ఉంటారు, ఎంతో కొంత డబ్బులు వాళ్ళు ఆశిస్తారు. వాళ్ళు మాట్లాడుకొని తీసుకొని ఇచ్చి మీరు అందరూ ప్రతి ఒక్కరు ఒక గ్రూప్ కనుక ఉంటే మీరు 5 మంది ఉంటే 5 మందిని ఒకేసారి పంపిస్తారు, 10 మంది ఉంటే 10 మందిని ఒకేసారి పంపిస్తారు. మీరు స్పష్టంగా స్పర్శ దర్శనం చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి రుసుము కూడా లేదు. ఓకే డన్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, <coughs> సబ్స్క్రైబ్ చేయండి. Hi, thank you.